నమస్తే బాహుభ్యామదనః శివాధరమ్యాయాతపదయానారమ్యమణయా యాతే
కొంచెం కొంచెం పదమ్మ.
నమ్మకం గట్టిగా ఓం నమో భగవతే రుద్రాయ.
ఎవరిని నిల్చోవద్దు. వాళ్ళు దిగే వరకు ఎవరు ఎక్కకండి. అమ్మా, మీరు దిగండి. బంగారు బంగారు దిగండి. వాళ్ళు దిగే వరకు ఎందుకమ్మా కాపలా? పదవులు ఖాళీ పదవులు.
ఇప్పుడు అన్నీ నాకు పెట్టకపోతే నేను తగ్గుతుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని శ్రీ రాజరాజేశ్వరి దేవి ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం అభీష్ట సిద్ధ్యర్థం దేశ సౌభాగ్యానికి ప్రపంచమంతా కూడా మంత్రపూరితమైనటువంటి జలాభిషేకం, మంత్రపూరితమైన క్షీరాభిషేకం, స్వచ్ఛతకి, సాంప్రదాయానికి, కల్మషం లేనిదానికి క్షీరము ప్రతీక. ప్రపంచంలో గోక్షీరము, గోధది, గోఘృతము, గోమయము, గో ఘృతము చేసుకుంటే పంచామృతములైనటువంటి చైతన్యాన్ని, పంచగవ్యములైన చైతన్యాన్ని మనకి జగన్మాత ప్రసాదిస్తుంది.
మంచి అవకాశం మాకు కల్పించారు బాబు గారు.
అటువంటి జగన్మాతకి ఈ రోజున పన్నెండవ సంవత్సరం కరెక్ట్గా రెండు వేల పది అమ్మవారు ప్రతిష్ఠ అయిన తర్వాత రెండు వేల పదకొండు మార్చిలో సహస్ర కలశాభిషేకం చేశాము. అలాగే ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము అమ్మవారికి పన్నెండవ సంవత్సరం పురస్కరించుకొని సహస్ర కట్టాభిషేకం క్షీరములతో అభిషేకం చేస్తూ పంచామృతములు సకల ఔషధులు తీసుకొచ్చి శతౌషధి అభిషేకము అమ్మవారు చేయడం జరిగింది. ఇటువంటి ప్రపంచమంతా కూడా నాలుగు మూలలా మహనీయులందరూ కూడా సంకల్పించి ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తే దేశమంతా కూడా సౌభాగ్యంగా ఉంటుంది. పరిపూర్ణమైన చైతన్యాన్ని జగన్మాత ద్వారా పొందాలి అంటే గురు ద్వారా మంత్రోపాసన చేయాలి. గురువు ద్వారా చేసిన మంత్రాన్ని ఉపాసన ద్వారా మన అమ్మను ఒప్పించగలిగితే అమ్మ కరుణామయి కాబట్టి ఈ మనకి చైతన్యంలో ఏది అవసరమో ఏది అనవసరమో అమ్మవారు ఎరింగించి మనకు ప్రసాదిస్తుంది. మానవ రూపంలో ఉండేటువంటి మహనీయతని, మహనీయతతో ఉండేటువంటి దైవాన్ని ఎవరైతే నమ్ముతారో తప్పకుండా సద్గతులు పొందుతారు. ఇది మన సాంప్రదాయంలో ముఖ్యమైనటువంటి ఘట్టాలు సహస్రఘట్టాభిషేకము, అలాగే మహాపాశుపతాభిషేకము, అలాగే మొదలగున కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. జగన్మాత దయ ద్వారా ఈ ఆశ్రమం నిర్మాణం మొదలుకొని ఈ నేటి వరకు కూడా మహత్తరమైన కార్యాలు చేసే అవకాశం, ప్రపంచమంతా ఆనందపడే అవకాశము ఈ ఆశ్రమానికి అమ్మవారు ఇచ్చింది. కాబట్టి తద్వారా ప్రయాణం చేస్తూ అందరూ సుఖ సౌఖ్యాలుగా ఉండాలని చెప్పి దేవీ ఆశ్రమం పీఠాధిపతి పీఠాధిపత్యం పొందే అవకాశాన్ని పొందినటువంటి బాలభాస్కర్ శర్మ మీ అందరికీ కూడా జగన్మాత రక్షించేటువంటి విధంగా మనందరం సాంప్రదాయాన్ని నిలబెట్టుకుందాం, సద్గురువుని ఆశ్రయిద్దాము, జగన్మాత కరుణకి కృపకు పాత్రలు కావు అయ్యి సుఖ సౌఖ్యాలతో ఉందాం. సర్వం శ్రీ పరదేవతార్పణమస్తు. అటువంటి ఎటువంటి కష్టమైనా మనం సులువుగా గెట్టుకునే అవకాశం కలుగుతుంది. అందరూ ఎరింగించండి, పెద్దల దగ్గర ఆనందంలో వేసేటువంటి బాటని మనందరం ప్రయాణం చేద్దాం. సర్వం శ్రీ పరదేవతార్పణమస్తు.